హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ అందరికీ నమస్కారం అండి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఏదైతే ప్రత్యేక కార్డులు కిసాన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు కదా ఈ కిసాన్ కార్డులకు సంబంధించి వ్యవసాయ అధికారులు వ్యవసాయ అధికారులు సో రైతులకు సంబంధించి ఏవైతే ఎక్కిస్తూ ఉన్నారన్నమాట రైతుల వివరాలు తీసుకొని ఈ కార్డులు అయితే ఎక్కిస్తూ ఉన్నారు మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవసాయ అధికారులు ఏపీలో చూసుకుంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నారు అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే వ్యవసాయ మండల వ్యవసాయ కేంద్రాలు అయితే ఉన్నాయి కదా ఈ మండల వ్యవసాయ కేంద్రాల్లో అధికారులు అయితే వివరాలు అయితే ఎక్కిస్తూ ఉన్నారన్నమాట ఈ కిసాన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రైతుకు సంబంధించి కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానంలో భాగంగా ఈ కార్డులో ఇంప్లిమెంట్ అంటే ఈ కార్డులు ఇవ్వడం ద్వారా వారికి అన్ని పథకాలు కూడా ఈ కార్డుల ద్వారానే అందించడం అయితే జరుగుతుంది పిఎం కిసాన్ కావచ్చు అదేవిధంగా రైతులకు సంబంధించి ఏవైతే ఇక్కడ ప్రజెంట్ ఎరువులు కావచ్చు అదేవిధంగా పురుగుల మందు కావచ్చు దాంతోపాటు సబ్సిడీలు కావచ్చు దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఇంకా ఏవైనా పంట నష్ట పరిహారం కావచ్చు ఇవన్నీ కూడా ఈ కార్డు ద్వారానే ఈ నెంబర్ల ద్వారానే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట మొత్తంగా చూసుకుంటే ఈ ప ఈ పన్నెండు నెంబర్లు అయితే ఉంటాయి ఇందులోని ఈ దీనికి సం కావాల్సిన డాక్యుమెంట్లు మనం చూసుకున్నట్లయితే ముందుగా పట్టాదార్ పాస్బుక్ పుస్తకానికి సంబంధించి జిరాక్స్ అదేవిధంగా ఆధార్ కార్డు అదేవిధంగా చూసుకుంటే ఆధార్ కార్డు నెంబర్ అయినా లింక్ అయినా మొబైల్ నెంబర్ ఉంటుంది కదా ఆ మొబైల్ నెంబర్కి సంబంధించి ఇవన్నీ ఉండాలన్నమాట ఇవన్నీ తీసుకొని వెళ్ళి మీ ఇక్కడ వ్యవసాయ శాఖ ఏదైతే మీ గ్రామాల్లో లేదా మండలాల్లో వ్యవసాయ విస్తరణ అధికారులు అయితే ఉంటారు కదా వారైతే చేయడం జరుగుతుంది ఏపీలో మాత్రం గ్రామాల్లో మనకి రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి తెలంగాణలో అయితే మనకి వ్యవసాయ అధికారులు అయితే ఉన్నారనమాట మండలాల్లోని వారైతే చేస్తారు అయితే మీరు చేసుకోవాలనుకుంటే కొత్త ఇబ్బంది ఎందుకంటే ఇక్కడ తెలుగులో టైప్ చేయాల్సి ఉంటుంది కొన్ని ప్రాంతాల్లోని అక్కడ తెలుగు అయితే మీరు చేసుకోలేరు కాబట్టి సో వారి దగ్గరే చేయించుకోండి ఈ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళి ఈ కార్డులు వస్తేనే అనే పథకాలు అనేక పథకాలు ఈ ఈ కార్డుల ద్వారా ఇస్తారు ఇదే అండి ఈరోజు అప్డేట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ